ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
అవకాశాలు పోయినా అవమానాలు మిగిలాయంటూ సింగర్ మంగ్లీ ఆవేదన వ్యక్తం చేసింది. తను ఓసారి చేసిన తప్పుకి ఎంతో పెద్ద శిక్ష విధిస్తున్నారంటూ బాధపడ్డారు. ఇక వారం రోజుల క్రితం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో తిరుమల పర్యటన నేపథ్యంలో ఆమెపై వస్తున్న విమర్శలపై మంగ్లీ స్పందించింది. ఓ బహిరంగ లేఖలో తన మనసులోని బాధ, ఆవేదనను వ్యక్తం చేసింది. దేవుడి కార్యక్రమానికి వెళ్తే తనపై రాజకీయ పార్టీ ముద్ర వేసి ఆరోపణలు చేయటం అన్యాయమని గాయని మంగ్లీ అన్నారు. ఇటీవల కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి అరసవల్లి సూర్యనారాయణుడి దేవాలయానికి వెళ్లింది. దీనిపై టీడీపీ క్యాడర్తో పాటు సామాజిక మాధ్యమాల్లోనూ అసంతృప్తి వ్యక్తమైంది. దీంతో మంగ్లీ బహిరంగ లేఖ రాసింది. ముందుగా తనను, తన పాటను ఆదరిస్తున్న, అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపింది. గత వారం రోజులుగా తనపై జరుగుతున్న విష ప్రచారాన్ని చెప్పుకునేందుకు ఈ బహిరంగ లేఖ ద్వారా మీ ముందుకొచ్చానంటూ మొదలుపెట్టింది మంగ్లీ. అరసవల్లిలో జరిగే రథసప్తమి వేడుకలకు తనను ఆహ్వానించినందుకు అదృష్టంగా భావిస్తున్నా. కార్యక్రమం అనంతరం సూర్యభగవానుని ఆలయాన్ని సందర్శించాలనుకున్న సందర్భంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కుటుంబం ఒక కళాకారిణిగా, ఒక ఆడబిడ్డగా వాళ్లతో పాటు ఆహ్వానించారు. దేవుని కార్యక్రమానికి ఒక రాజకీయ పార్టీ ముద్ర వేసి ఆరోపణలు చేయటం అన్యాయం కాదా అంటూ తన బాధను వ్యక్తం చేసింది మంగ్లీ. ఇక టీడీపీ క్యాడర్ తనను విమర్శించటానికి గల కారణాన్ని మంగ్లీ చెప్పుకొచ్చింది. 2019 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీకి చెందిన కొందరు నాయకులు తనను సంప్రదిస్తే పాట పాడానే తప్ప ఇతర పార్టీలకు సంబంధించిన ఎవరినీ ఒక్క మాట అనలేదన్నారు. వైసీపీ ఒక్కటే కాదు, అన్ని పార్టీల లీడర్లకు పాటలు పాడానని, ఆ పార్టీకి పాట పాడటం వల్ల చాలా అవకాశాలు కోల్పోయానని అన్నారు. వైసీపీకి పాడినందుకు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నా తన పాట ప్రతి ఇంట్లో పండగ పాట కావాలి కానీ పార్టీల పాట కాకూడదన్నది తన అభిప్రాయం అన్నది. అందుకే 2024లో ఎన్నికల్లో ఏ పార్టీకి పాటలు పాడలేదన్నారు. ఒక కళాకారిణిగా గుర్తించి ఎస్వీబీసీ ఛానల్ సలహాదారుగా నియమిస్తున్నట్లు ఆ ఛానల్ అధికారులు తనను సంప్రదించారు. తమ ఇంటి ఇలవేల్పు శ్రీవారికి సన్నిధిలో ఎలాంటి అవకాశం వచ్చినా తిరస్కరించరాదనే ఉద్దేశంతో ఆ పదవిని కొనసాగించనే తప్ప ఎక్కడా బహిరంగంగా ప్రకటించుకోలేదన్నారు. తాను పాటను నమ్ముకునే వచ్చాను కానీ పార్టీలను, పదవులను నమ్ముకొని రాలేదని వేడుకుంటున్నానంటూ లేఖలో రాసుకొచ్చారు. ఇక టీడీపీ అధినేత చంద్రబాబుపై పాట పాడను అన్నది అవాస్తవమన్నారు. రాజకీయ లబ్ధి కోసం తనపై కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. దేశ రాజకీయ చరిత్రలో ప్రత్యేక స్థానం ఉన్న వ్యక్తి ఆయన. 2019 ఎన్నికల్లో వీడియో క్లిప్పులతో తనపై విషప్రచారం చేశారు. తనకు ఎలాంటి రాజకీయ అభిమతాలు, పక్షపాతాలు లేవు. ఏ పార్టీ ప్రచార కార్యకర్తను కాను. ఒక కళాకారిణిగా పాటే అన్నింటికన్నా ముఖ్యం. ఒక గిరిజన కుటుంబం నుంచి వచ్చిన తనలాంటి బలహీనరాలుపై ఇలాంటి వ్యతిరేక ప్రచారం చేయటం చాలా బాధాకరం. పాటకు రాజకీయ రంగు పులమొద్దు. ఏ రాజకీయ పార్టీలతో నాకు సంబంధం లేదు అని మంగ్లీ లేఖలో వివరణ ఇచ్చింది. ఇక మంగ్లీ లేఖ తర్వాత వివాదం సద్దుమణుగుతుందో లేదో చూడాలి.